వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్లో వృత్తిలో మంచి ఆదాయం వస్తుంది. అంటే వాళ్ళు చేసేటువంటి వృత్తిరీత్యా మంచి మంచి చక్కటి కేసులు రావటం, ఆదాయం వృద్ధిలోకి రావడం సంభవిస్తుంది. శక్తికి మించినటువంటి శ్రమ కూడాను చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. సంఘ గౌరవాదులు, బంధుమిత్రులతో అనుకూల వైఖరి కూడాను బాగా ఉంటుంది. సుఖ సంతోషాదులు, అధికారుల యొక్క అండదండలతో కార్యజయం సాధించడానికి ఆస్కారాలు ఉంటాయి. ఇతరుల విషయాల్లో తలదూర్చి అనవసర ప్రయాస మాత్రం పొందకండి. ఇతరుల సంగతి ఎక్కువగా పట్టించుకున్నట్లయితే కించిత్తు అనర్థదాయకమైన ప్రభావాలు వస్తాయి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి తెలుసుకోవాలని తాపత్రయం పనికిరాదు. వాళ్ళ సొంత విషయాల్లో తలదూర్చి సలహాలు ఇవ్వటానికి వెళ్ళినట్టయితే లేనిపోని అపనిందలకు గురి కావలసిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యరీత్యా మాత్రం పిక్కలు నొప్పులు రాకుండా చూసుకోండి. అంతేకాకుండా జీర్ణకోశ సంబంధమైన రుగ్మతల నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా వీళ్ళు కొలవలసినటువంటి దేవుడు ఆంజనేయ స్వామివారు. ఆంజనేయ స్వామికి సంబంధించిన బడబాలన స్తోత్ర పఠనం చేయటం మంచిది. సింధూర బొట్టు పెట్టుకోవడం చాలా విశేషం. అంతేకాకుండా ఏ పనికి బయలుదేరినప్పటికీ 2, 11, 20 తారీఖులు బాగా కలిసి వస్తాయి. ఆది సోమవారాలు కలిసి వస్తాయి. ఇక మిథున రాశి.